Welcome to Prathibha Official. So ఈరోజు పొద్దున లేవగానే నేను నా యూట్యూబ్ వీడియోలు చూసుకుంటుంటే ఒక కామెంట్ వచ్చింది. సో అదేంటంటే, ఇందిరమ్మ ఇల్లు మేము బేస్మెంట్ అయిందని చెప్పినాం కదా, అక్కడ ఒక కామెంట్ వచ్చింది. ఏంటంటే, మీకు ఇయ్యొద్దు, మీలాంటి వాళ్ళకి ఇయ్యొద్దు, దారిద్ర్య రేఖకు దిగువనున్న వాళ్ళకి ఇయ్యాలి, మీలాంటి వాళ్ళు ఊర్లో ఉండరు, మీకు ఎందుకు ఇయ్యాలి అని ఒక ఆయన కామెంట్ పెట్టిండు, మనీ మనీ అని. సో మనీ మనీ అనేటైన మీకే ఈ రిప్లై. మీ దగ్గర చాలా మనీ ఉండొచ్చు, మా దగ్గర అయితే లేవు. మేము ఏం పని చేస్తున్నామో తెలియదు, మేము ఏ పరిస్థితిలో ఉన్నామో తెలియదు, అసలు మా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు. తెలియకుండానే మీరు అట్లా వచ్చి ఒక కామెంట్ పెట్టేసి వెళ్ళిపోవడం చాలా ఈజీ. కాకపోతే అది చూసుకుంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. మేము చాలా అంటే చాలా పేదవాళ్ళం, దారిద్ర్య రేఖకు దిగువన కాదు వల్ల ఆ దిగువన ఉన్న వాళ్ళం అనమాట. అంటే లేబర్స్ అంటారు కదా, అట్లా అనమాట మేము. మా అత్తమ్మ ఇళ్ళలో పనిచేస్తుంది తెలుసా మీకు? పొద్దున్న లేచి ఇల్లు ఊడుస్తుంది, మంది దగ్గర గిన్నెలు తోముతుంది, ఏడెనిమిది ఇల్లు వేస్తుంది, 15,000 వస్తాయి అంతే. మా ఆయన ఉంటేనేమో ఓ చిన్న జాబ్ చేస్తాడు, 10,000 మాత్రమే వస్తాయి. అంతకుముందు నేను పని చేసాడు దాన్ని బట్టల షాప్లో అట్లా, మా బాబు చిన్నగా ఉన్నాడని చెప్పేసి ఆ పనులు ఆపేసి యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటే డబ్బులు వస్తాయని చెప్పేసి పెట్టిన. 4 ఏండ్ల నుంచి నేను కష్టపడితే 4000 సబ్స్క్రైబర్ మాత్రమే వచ్చారు. ఇప్పటిదాకా ఒక రూపాయి కూడా నేను యూట్యూబ్ నుంచి చూసింది లేదు, ఎటు నుంచి వచ్చింది లేదు. మా మామ కూడా మస్తు పని చేస్తుండే, ఇప్పుడు శాతం అయితే లేదని చెప్పి కార్లు తుడుస్తారు తెలుసా మీకు ఏమన్నా? ఒక కారు తుడిస్తే 400 ఇస్తారు. ఆ పని చేస్తాం. ఊర్లో ఉన్న ఇల్లు పడిపోయింది, అందుకనే మా వాళ్ళు కూడా మేము హైదరాబాద్లో ఉంటున్నాం, మా పిల్లలు మా బాబు చదువు కోసం అని చెప్పేసి అక్కడ ఏం పనులు ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ వచ్చినాం. వాళ్ళు కూడా ఊర్లో ఉన్న ఇల్లు కూడా పడిపోయిందని చెప్పి ఇక్కడ వచ్చి ఉంటున్నారు. నాలుగిండ్ల పని చేసుకుంటున్నాం. మీకేమన్నా తెలుసా? తెలియకుండా ఎప్పుడు కూడా వచ్చి కామెంట్ పెట్టొద్దండి. మా ఇంటికి వచ్చి చూస్తే మా పరిస్థితి ఏంటిది అనేది మీకు తెలుస్తుంది. మేము చాలా అంటే చాలా పూర్. మాకు అసలు ఇందిరమ్మ ఇల్లు రాకపోతే మేము ఇల్లే కట్టకపోతుంటే ఇంకా 4 ఏళ్ళ దాకా కూడా, ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మేము ఉన్నాం. ఇప్పటిదాకా బేస్మెంట్ లెవెల్ వరకు అయిన 3 లక్షలు కూడా మేము అప్పు తీసుకొచ్చినాం. మాకు వచ్చే 15, 20, 30,000, 30,000 కూడా రావు మా ఇద్దరికి, మా ఆయనకు మా అత్తమ్మ కలిపితే కూడా. అందులోనే మేము అప్పులు కట్టుకోవాలి, చిట్టీలు కట్టుకోవాలి, ఇల్లు కూడా ఎట్లనో అట్లా కట్టుకుంటున్నాం. వాళ్ళు ఇచ్చిన పైసలు మాకు ఉపయోగపడతాయి అని చెప్పేసి మేము స్టార్ట్ చేసినాం. దేవుడి దయతో ఇప్పటి వరకు బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ చేసినాం. ఇంకా మిగతా పైసలు వాళ్ళు ఇస్తేనే మేము కట్టగలుగుతాం, లేకపోతే మేము ఆడికి ఆపేసుకొని దాని మీద గుడిసేసుకోవాల్సిందే, వేరే ఆప్షన్ అయితే లేదు. సో దయచేసి ఎవరి పరిస్థితి ఏందో అని తెలుసుకోకుండా వచ్చి కామెంట్లు పెట్టకండి, అర్థం చేసుకోండి. మేము చాలా కష్టపడుతున్నాం. మా ఇల్లు ఆల్రెడీ వీడియో కూడా పెట్టినా, మేము ఎట్లుంటున్నాం, ఏ రూమ్లో ఉంటున్నాం. ఒకటే ఒక రూమ్లో ఉంటాం మేమైనా మా అత్తమ్మ వాళ్ళైనా. ఆ రూమ్ కిరాయి 2,500, అంతకు మించి మేము కట్టుకోలేము తెలుసా. అది నా వీడియోస్లలో మేమున్న ఇల్లు కూడా ఉంటుంది, ఒకసారి చూడండి, చూసి మాట్లాడండి. దయచేసి ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు చాలు నాకు. మీలాంటి వాళ్ళు కామెంట్స్ పెట్టి పోయినంత మాత్రాన నేను బాధపడితే తర్వాత మర్చిపోతా అంతే. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, నాకు పాజిటివ్గా సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం నేను వీడియోలు పెడుతున్నా. ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు. ఓకేనా? బాయ్.